Friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chole masala curry ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చోలే అంటే తెల్ల బఠానాలండి. ఇందులో కావాల్సినవి 2 టమాటాలు, 2 ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకుందామండి. 2 స్పూన్లు ఆయిల్ అయితే వేడైందండి. ఆనియన్స్ వేసుకుందాం ఇప్పుడు సన్నగా తరిగినవి. ఓకే అండి, ఆనియన్స్ అయితే వేగాయి. టమాటాలు వేసుకుందాం. టమాటాలు బాగా కలుపుకొని 1 స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఓకే అండి, బాగా మెత్తగా టమాటాలు మగ్గే వరకు కలుపుకోవాలి. ఓకే అండి, బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఓకే అండి, పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఓకే అండి, ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పిండి వేసుకుందామండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇవి గుగ్గుళ్ళు, ఇవి బఠానాలు అనేవి ముందు రోజుగానే నైట్ నానబెట్టుకోవాలండి. నానబెడితేనే బాగా లావుగా ఉబ్బిపోతాయి చూడండి. నానితేనే బాగా కర్రీస్కి బాగుంటాయండి. ఓకే అండి, ఇప్పుడు వేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకోవాలి. ఓకే, మూత అయితే పెట్టేద్దామండి. చపాతీ చేస్తున్నానండి. చపాతీలోకి గ్రేవీ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, రెడీ అయిపోయిందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.